సిరికొండ మండల కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే భూపతి రెడ్డిల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సిరికొండ మండల కాంగ్రెస్ అధ్యక్షులు బకారం రవి ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ మంత్రులు ఏకకాల 2 లక్షల రైతు రుణమాఫీకి ఆమోదం తెలిపిన సందర్భంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశామని తెలిపారు. ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అనాది కాలంలోనే పూర్తి చేస్తూ ముందుకు పోతున్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బకారం సంతోష్, కుందేళ్లు శ్రీనివాస్ ముదిరాజ్, ఎర్రన్న, రాజేంద్ర గౌడ్, నర్సింగ్ మల్లేష్ యాదవ్, నర్సారెడ్డి, జీవన్ నాయక్, సంతోష్ నాయక్, భాస్కర్ రెడ్డి, మహేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా మామ వచ్చిందా ఫోటో?
మరి సిరికొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మండల శాఖ తరఫున మేము ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్లో భాగస్వామైనటువంటి మా శాసనసభ సభ్యులు భూపతి రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఎలక్షన్లో భాగంగా ఆ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు పార్టీ అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చారు.
దూరంకి వెళ్ళి తీసుకుంటే అందరం వస్తాం.
మరి అదేవిధంగా అదే మాట కట్టుబడి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ మన క్యాబినెట్లో ఆమోదం పొందింది. ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ చేయడానికి ముందుకొచ్చినటువంటి సందర్భంగా గౌరవ ఈ రాష్ట్ర సర్కార్కు రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అంటదో అది ఖచ్చితంగా పాటిస్తుందని చెప్పేసి మరొకసారి నిరూపితమైంది.
ఇది ఫోటో తీసు.
మరి రైతుల తరఫున, ఈ సిరికొండ మండల తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం మా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా మరి సోనియమ్మ మాటకు కట్టుబడి ఇచ్చినందుకు మేము వీళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు చెప్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.